నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
లగచర్ల రైతులపై ప్రభుత్వ దమనకాండ నిరసిస్తూ రైతులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఓల్డ్ బోయినపల్లిలో అంబేద్కర్ విగ్రహానికి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని అందజేశారు. రైతుల్ని అక్రమంగా జైల్లో నిర్బంధించి రైతుల చేతిలో బేడీలు వేయడం కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశత్వానికి పరాకాష్ట అని తెలిపారు. రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు సరిగా లేదని, ఇలాంటి చర్యలు రాష్ట్ర ప్రగతికి మంచిది కాదని అన్నారు. న్యాయబద్ధంగా నిరసన చేస్తున్న రైతుల పట్ల అణచివేతను మానుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ శ్రీ ముద్దం నరసింహ యాదవ్, బోయిన్పల్లి రిటైల్ కూరగాయల మార్కెట్ చైర్మన్ మక్కాల సత్యనారాయణ, డివిజన్ ప్రధాన కార్యదర్శి మేకల హరినాథ్, డివిజన్ మైనారిటీ అధ్యక్షుడు మేరాజ్ బాయ్, ఇజాజ్ బాయ్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కర్రె జంగయ్య, పోచయ్య, ఎస్సీ సెల్ అధ్యక్షుడు Burri Yadagiri, minority president Syed Ijaz Bhai, B C cell అధ్యక్షుడు మట్టి శ్రీనివాస్ మరియు సీనియర్ నాయకులు గడ్డ నరసింహరావు, వాసు యాదవ్, పోచయ్య, ఉదయ్ యాదవ్, శ్రీనివాస్ రెడ్డి, వాణి, అమ్మ ఆదర్శ పాఠశాల chairman Chinnam Shalini, Sadiq Bhai, one one nine division B R S party senior నాయకులు పాల్గొన్నారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్.